గుంటూరు ఏటి అగ్రహారం శ్రీ విజేత స్కూల్ చైర్మన్ శ్రీహరి ఆధ్వర్యంలో Care Dental College and Hospital nodal health centre ను ఈ రోజు ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గల్లా మాధవి, గుంటూరు తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే నజీర్, సత్తెనపల్లి నియోజకవర్గ MLA Kanna Lakshminarayana, Care Dental College and Hospital వ్యవస్థాపక చైర్మన్ డాక్టర్ రసూల్ సయ్యద్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ గత 30 సంవత్సరాల నుంచి కేర్ డెంటల్ కాలేజీ నడిపిస్తున్నామని అన్నారు. అట్టడుగు వర్గాలకు, మధ్యతరగతి వారికి, నగర ప్రజలందరికీ అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందించడం మా లక్ష్యమన్నారు. దంత వైద్యం, దంతాల్లో వచ్చే వ్యాధుల గురించి సలహాలు, సూచనలు ప్రతిరోజు డాక్టర్ పర్యవేక్షణలో ఉంటారని చెప్పారు. నోడల్ హెల్త్ సెంటర్స్ ను అతి త్వరలో నగరం నలుమూలలా ప్రారంభిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో Shri Surya Teja public school chairman Chintala Bhanuprasad, Shri Basara విద్యా సంస్థల chairman Muralidhar, Shri Vijetha high school chairman Cherukuri Srihari, సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇది పడతాయి, పడతాయి. నేను వస్తాను.
నమస్కారం అండి. ఈరోజు ఏటి అగ్రహారం రెండో లైన్ లో care dental hospital nodal point దగ్గర ఉన్నాము. మనందరికీ తెలుసు, రసూల్ గారు సుపరిచితులు. కేర్ హాస్పిటల్, డెంటల్ హాస్పిటల్ మరి అదేవిధంగా నర్సింగ్ హోమ్ ని రన్ చేస్తూ కొన్ని దశాబ్దాలుగా సేవలు అందిస్తా ఉన్నారు. అదేవిధంగా మనకి ఇంకొకరు సుపరిచితులు విజేత స్కూల్స్ అధినేత హరి గారు మనందరికీ తెలిసిన వారు. వీరిద్దరి కొలాబరేషన్ లో వారి కోడలు గారుతో ఈ రోజు ఇక్కడ ఈ నోడల్ పాయింట్ ని ఏర్పాటు చేసి ఇటు చిన్నపిల్లలకి, స్థానికంగా ఉన్న ప్రజలందరికీ కూడా ఈ డెంటల్ కేర్ ని ముందుకు తీసుకొస్తూ ఈ యొక్క నోడల్ పాయింట్ ని ఇక్కడ ఓపెన్ చేసుకోవడం జరుగుతుంది. వారికి శుభాకాంక్షలు. అదేవిధంగా చాలా పెద్దలు రసూల్ గారి ఆశీర్వాదంతో ఈ యొక్క డెంటల్ కేర్ చాలా ముందుకు వెళ్ళాలి. ఇప్పటికే ఎన్నో సేవా కార్యక్రమాలతో అశేష సేవతో ముందుకు వెళ్తున్న వారికి ఆశీర్వాదం అందిస్తూ ఈ రోజు ఈ యొక్క కొలాబరేషన్ తో ముందుకెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మా అందరికీ కూడా ఎప్పుడూ స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్న రసూల్ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అండ్ విజేత హరి గారు.
అట్టడుగు వర్గాలకు, మధ్యతరగతి ప్రజలకు కూడా వైద్యాన్ని అందుబాటులోకి తీసుకుని వెళ్ళాలి. ముఖ్యంగా దంత వైద్యంలో ప్రతి ఒక్కరు కూడా నిర్లక్ష్యం చేస్తూ ఈరోజు హాస్పిటల్స్కి వెళ్ళాలంటే ఆలోచించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని గత 30 సంవత్సరాల అనుభవం కలిగినటువంటి డాక్టర్ రసూల్ గారి నేతృత్వంలో రితుశ్రీ డాక్టర్ గారు తను కూడా ఒక సేవ చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ఏటి అగ్రహారం రెండో లైన్లో విజిత స్కూల్ యాజమాన్యం సహకారంతో ఈరోజు నోడల్ పాయింట్ ని పెట్టి ఇక్కడ చిన్నపిల్లల దగ్గర నుండి స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దంత వైద్యం పట్ల, దంత వ్యాధుల పట్ల అవగాహన తెచ్చేటువంటి విధంగా ఈ నోడల్ పాయింట్ ని ఏర్పాటు చేసి ప్రతిరోజు కూడా ఇక్కడ డాక్టర్ గారు అందుబాటులో ఉండడం, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా అవసరమైనటువంటి వైద్య సలహాలు ఇచ్చేటటువంటి విధంగా ఈ నోడల్ పాయింట్ ఏర్పాటు చేసి ఒక చక్కటి ఆలోచనతో రసూల్ గారు.
లాస్ట్ 30 ఇయర్స్గా 1990లో వచ్చాను ఇక్కడికి. మాది ప్రకాశం జిల్లా. ఆయన కూడా రైల్వేలో ఉద్యోగం చేయడానికి వచ్చి 12 ఇయర్స్ ఇక్కడనే గుంటూరులోనే రిటైర్ అయినారు. 12 ఇయర్స్ ఇప్పుడు ఆఫీసర్స్ క్లబ్లో చాలా మందితో పరిచయం. నేను సెక్రటరీగా కూడా పనిచేశాను 12 ఇయర్స్. అప్పుడు కలెక్టర్స్, ఎస్పీస్, పొలిటికల్ లీడర్ అందరితో మంచి ర్యాపోర్ట్ ఉండేది. ఆ ర్యాపోర్ట్తో నర్సింగ్ కాలేజీ రిటైర్ అవ్వగానే స్టార్ట్ చేశాను శ్యామలా నగర్లో. ఇప్పుడు నర్సింగ్ కాలేజ్ అంటే it is very important. Nurses are the backbone of the medical profession. వాళ్ళు లేనిది అసలు ఏం లేదన్నమాట. వాళ్ళు లేకుంటే డాక్టర్స్ కూడా ఎంత హెల్ప్ చేయలేరు. డాక్టర్ ఏందో వస్తాడు, ప్రిస్క్రిప్షన్ రాస్తాడు, వెళ్ళిపోతాడు. బట్ చేసే సర్వీస్ వాళ్ళు.